Welcome to Kanuka TV. భారత రాజ్యాంగం కల్పించిన పౌర హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పిలుపునిచ్చారు. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం స్థానిక కలెక్టరేట్ ప్రాంగణంలో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ చారిత్రక ప్రాశస్త్యమున్న శ్రీకాకుళం జిల్లా ప్రస్తుతం 75 ఏళ్ల మైలురాయిని పూర్తి చేసుకుందని, ఈ అద్భుత ఘట్టానికి సాక్షిగా నిలవడం తనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుందని ఉద్వేగంగా చెప్పారు. కళింగ సామ్రాజ్య కాలం నుంచి ఈ ప్రాంతానికి ప్రత్యేక చరిత్ర ఉందని, నేడు అన్ని రంగాల్లో జిల్లా శరవేగంగా పురోగతి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వ లక్ష్యాలకి అనుగుణంగా అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి జిల్లాని మరింత అభివృద్ధి పథంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పి లక్ష్మణమూర్తి, కలెక్టరేట్ ఏవో సూర్యనారాయణతో పాటు వివిధ విభాగాల ముఖ్య అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జాతీయ గీతాలాపన అనంతరం పాఠశాల విద్యార్థులకి మిఠాయిలు పంపిణీ చేశారు.
సందేశాన్ని 77వ గణతంత్ర వేడుకలు పురస్కరించుకొని వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
మొదటి మీ అందరికీ 77 గణతంత్ర దివస్కి శుభాకాంక్షలు. సో ఈ జిల్లాలో నాకు కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయింది. శ్రీకాకుళం చూస్తే మన 75 year of Srikakulam celebration కూడా లాస్ట్ ఇయర్ చేసాము. శ్రీకాకుళం జిల్లాకి హిస్టరీ మన బుక్స్లో చూస్తే మనకు కనపడలేదు ఇది. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ శ్రీకాకుళం హిస్టరీ చాలా ఓల్డ్ ఉన్నాయి అండ్ ఇంపార్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. 20 ఈ జిల్లాకి చూస్తే కూడా మన అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా అది చాలా ఓల్డ్ డిస్ట్రిక్ట్. ప్రథమ మొదటి ఇక్కడ మన హిస్టరీ చూస్తే కళింగ సామ్రాజ్యంలో శ్రీకాకుళం జిల్లా పేరు ఉంది ఇక్కడ. తర్వాత కూడా చూస్తే అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా పెద్ద పెద్ద పేరు ఉన్నాయి మన అడ్మినిస్ట్రేషన్లో. సో మన ఆఫీసర్ మన బాధ్యత కూడా చాలా ఎక్కువ ఉంది. ప్రజకి కూడా మన ఆఫీసర్ పేరు చెప్తే ఈసారి కూడా మన పాత ఆఫీసర్స్ పేరు చెప్తే చాలామంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సార్, ఈ ఆఫీసర్ టైంలో మనం చాలా శ్రీకాకుళంకి డెవలప్మెంట్ అయింది సార్, మీరు యంగ్ ఆఫీసర్ ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు శ్రీకాకుళం డెవలప్మెంట్ కావాలి. సో ఈ జిల్లాలో ఎస్పెషలీ నాకు ఒక సంవత్సరం నుంచి అదే ఫీలింగ్ వస్తుంది. పబ్లిక్కి ఇక్కడ చాలా హోప్ ఉన్నాయి అడ్మినిస్ట్రేషన్కి. సేమ్ మన రిపబ్లిక్ డేలో కూడా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పబ్లిక్ సర్వీస్ గురించి అదే ఉంది, సోషల్ జస్టిస్, ఎకానమిక్ జస్టిస్. అంటే ఏదైనా ఎవరు కూడా వస్తే సమానంగా బిహేవియర్ చేయాలి వాళ్ళకి. చిన్నపిల్లలకు కూడా వస్తే, పెద్ద వస్తే, మన స్థానీయ ఎమ్మెల్యేస్, పొలిటికల్ లీడర్, ఏదైనా ఎవరు కూడా వస్తే సమానంగా బిహేవియర్ రావాలి. సో అంటే రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి మనకు. నేను ప్రతిసారి కూడా మన కింద ఆఫీసర్స్కి కూడా, అంటే ఎవరెవరు వస్తే వాళ్ళకి అదే చెప్తున్నాను, పబ్లిక్ మీ దగ్గర వస్తే మీరు పబ్లిక్
राष्ट्रीय सैल्यूट, सलामी, चेस्ट। सलमान गार्ड बाजू, चेस्ट।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय हे, जय जय।
सलमान गार्ड बाजू, चेस्ट। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
కాదు, ప్రతిసారి గవర్నర్ కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు. మన కింద స్థాయి వాళ్ళకి మాట్లాడితే తర్వాత మనకు సమస్య తెలుస్తుంది. మన పైన వాళ్ళకి అడిగితే వాళ్ళకి కూడా కింద వాళ్ళకి అడుగుతున్నారు ఈ సమస్య ఏముంది భూమిలో. సో మన ప్రతి వారికి same mind, same thought, same behaviour మన చేస్తే జస్టిస్ వస్తుంది ఖచ్చితంగా. సో అంటే ఈరోజు నేను ఆఫీసర్ ఇక్కడ కాబట్టి నేను చెప్పాలి అది పని అయిపోతుంది లేదు. అది ఏదైనా ఏ ఆఫీసర్ వస్తే మీరు కూడా రేపు రిటైర్ అవుతున్నారు. కింద వాళ్ళకి ఇప్పుడు యంగ్ మైండ్ చాలామంది ఆఫీస్లో కూడా ఉన్నారు. వాళ్ళకి 20-30 సంవత్సరం సర్వీస్ ఇప్పుడు కూడా ఉంది. అండ్ వాళ్ళు ఈ జిల్లాలో మ్యాక్సిమం పని చేస్తున్నారు. సో ఇది వాళ్ళ బాధ్యత. మీరు రిపబ్లిక్ డేలో కాన్స్టిట్యున్సీలో మన మహాత్మా గాంధీ తలిజం మీ అందరికీ తెలుసు. అది మహాత్మా గాంధీ మనకు అదే చెప్తున్నది, whenever you are in doubt, just thought about the poorest of the person. If you can justice with him, then you are doing justice. So అంటే పూరెస్ట్ పర్సన్ ఎవరుంటారా, if you are behaving same with him and currently you are behaving same with the person, then automatically you are doing justice. So మన కాన్స్టిట్యున్సీలో we the people, first preamble on the we the people, మనం ఉంటే మాత్రమే గణతంత్ర స్వతంత్రతకి ఇంపార్టెన్స్ ఉంది. సో పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ ఉంది, మన డ్యూటీస్ కూడా చాలా ఎక్కువ ఉంది. అదే కాదు కదా, మన కాన్స్టిట్యూషన్ మనకు రైట్ ఇచ్చారు, freedoms of right, just speech, చాలా ఎక్కువ రైట్స్ ఇచ్చారు కాబట్టి మన డ్యూటీస్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఖచ్చితంగా మన అందరికీ ఈరోజు అదే ప్లెజ్, మన ఏదైనా మనం ఫ్రీడమ్ వాడుతున్నామా, సేమ్ పాయింట్ మన డ్యూటీస్ కూడా చేయాలి. సో మళ్ళీ మీ అందరికీ 77 గణతంత్ర దివస్కి హార్దిక శుభాకాంక్షలు. Thank you.